ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో purandeswari గారు కేవలం బీజేపీ అధ్యక్షురాలిగా ఉన్న తెలుగుదేశం దాని బాగు కోసం లేదా చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో తన సొంత మరిది అతని ప్రా ప్రాపకం కోసమే పాకులాడుతూ ఉన్నారని స్పష్టం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, చంద్రబాబుని తీసుకెళ్లి అక్కడ అర్జెంటుగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాలి అనే ఏకైక ధ్యేయంతో పనిచేస్తున్నారు daggubati purandeswari. నిన్నటి స్టేట్మెంట్కి మూల కారణం అందరూ మనం కలిసి వెళ్తాము అనే దానికి ఆవిడ రాష్ట్ర కమిటీలో గత కొన్ని నెలల క్రితం వేసిన రాష్ట్ర కమిటీలో కమ్మ సామాజిక వర్గం చెందిన వారిని నలభై నాలుగు పర్సెంట్ మందిని వేశారు. తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళని ఒక ఇంకొక ఇరవై పర్సెంట్ మందిని వేసి అరవై పర్సెంట్ తోటి వాళ్ళ సొంత మనుషుల్ని పెట్టి వాళ్ళ చేత ప్రపోజల్ అనేది బీజేపీ తెలుగుదేశం కలిస్తే బాగుంటుంది అనే ప్రపోజల్ నిన్న సిద్ధం చేయడానికి చేస్తే కేంద్రం నుంచి పరిశీలనగా వచ్చిన శివప్రకాష్ రెడ్డి దాన్ని అడ్డుపడి రిటర్న్లో ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఇది ప్రయత్నం విఫలమవుతుందా సక్సెస్ అవుతుందా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.